హాయ్ అండి, అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై నాలుగు అనేది పోయి రెండు వేల ఇరవై ఐదులోకి అయితే మనం వచ్చేసాం అనమాట. ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అనుకున్నవన్నీ నెరవేరాలని కోరుకుంటూ మీ సాధనతోనే సాధ్యం ఛానల్ ద్వారా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం అనమాట. ఓకేనండి, ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. Hi viewers, welcome back my channel సాధనతోనే సాధ్యమా. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? అయితే బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆనపకాయ పొట్టు, బీరకాయ పొట్టు వీటన్నిటిని మనం పడేస్తూ ఉంటాం కదండి. దాంట్లో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. పీచు పదార్థం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి ఏ విధంగా పెట్టచ్చు చిన్న చిన్న స్నాక్స్గా చేసి అని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. పదండి ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాము.
మరొక స్టవ్ మీద అవిసె గింజలను అయితే బాయిల్ చేస్తున్నానండి. ఆ గమ్ముని హెయిర్కి అయితే పట్టిద్దామని చెప్పేసి. ఈ అవిసె గింజల గమ్ముని చక్కగా వడకట్టేసుకొని హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా రోజుల తర్వాత అయితే ఇలా చేస్తున్నాను. ఈ వడల్లోకి అల్లపు చట్నీ చాలా బాగుంటుందండి. శనగ చట్నీ కూడా వేసుకుంటారు, కానీ అల్లపు చట్నీ అయితే మా ఇంట్లో ఎక్కువగా తింటారనమాట. నేను ఒకేసారి ఇలా చేసేసి ఫ్రిడ్జ్లో ఉంచేస్తూ ఉంటా. కొద్ది కొద్దిగా పలచం చేసి వాడుతూ ఉంటాం అనమాట అల్లపు చట్నీ. ఇంకా వంటలోకి అయితే వచ్చేద్దాం. టిఫిన్గా ఇవాళ వళ్ళు అయితే వేశాను కదా. పిల్లలకి చాలా బలం అండి. ఆ వళ్ళు వేయడం వలన పీచు పదార్థం అందుతుంది, విటమిన్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట వాటిలో. ఈరోజు బెండకాయ పులుసు అయితే పెట్టేసుకుందాం మనం. బెండకాయలు ఉల్లిపాయలు కలిపి పులుసు. ఒక్కొక్కసారి ఉల్లిపాయ వేయకపోయినా ఉత్తి బెండకాయ పులుసే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. గోరుచిక్కుడుకాయలు పెసలను అయితే బాయిల్ చేస్తున్నాను. అదిగోండి పెసలు కూడా ఉడుకుతున్నాయి బాగానే. కొద్దిగా ఉప్పు పసుపు వేసి అయితే బాయిల్ చేసుకోవాలి. తర్వాత వడకట్టేసుకొని పక్క నుంచి వేసేసుకొని వీటిని పోపు వేసి పోపులో వెల్లుల్లిపాయలు ఒక గుప్పెడు, అల్లము కరివేపాకు ఉంటే కొబ్బరి, లేకపోయినా బాగానే ఉంటుంది. కొబ్బరి కూడా మన బాడీకి చాలా మంచిదండి. కొబ్బరి వాడటం వల్ల వంట వంటలో చాలా ప్రోటీన్స్ అవి అందుతాయి అన్నమాట. ఇలా వేసేసుకుందాం చక్కగా పోపు వేగిన తర్వాత. గోరుచిక్కుడుకాయ ఉత్తిగా వేపేస్తే ఎవరూ తినరండి. ఇలా ఏవో ఒకటి మిక్స్ చేసి చేస్తే కొద్దిగా టేస్టీగా అనిపిస్తుంది, పిల్లలు కూడా తింటారు. ఇదిగోండి పచ్చి కొబ్బరి మొత్తం వేగిపోయిన తర్వాత పైన వేసుకుంటారు కొంతమంది. అలా కాకుండా ఈ ముక్కలతో పాటే కొబ్బరి వేసి వేపేస్తుంటారు. నేను కొద్దిగా పచ్చికారం కూడా వేసానండి. పచ్చికారం వేయకపోయినా అల్లము పచ్చిమిరపకాయ అవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది కూర. బెండకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఈ రోజుకి వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక తర్వాత చలికాలం అయితే నడుస్తుంది కదండి, ఇప్పుడు జలుబులు దగ్గులు అన్నమాట. వాటరు స్టవ్ మీద వేడి చేయడానికి టైం అయితే సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి ఇలాగా వాటర్ హీటర్ని అయితే తీసుకొచ్చారు ఈయన.
బాయిల్ అవుతాయి వాటరు చక్కగా. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయితే పడుతుందండి. ఈ జగ్గులో పోసేసి మిషన్ మీద పెడితే ఒక ఫైవ్ మినిట్స్లో వాటర్ అయితే హీట్ ఎక్కేస్తున్నాయి. చాలా బాగుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. మాటి మాటికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ని వేడి చేసుకునే బదులు ఇది బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది ఏంటంటే పొద్దు పొద్దున్నే వాటర్ తాగుతున్నారు కదా, గోరువెచ్చని నీళ్లు తాగాలని చెప్తున్నారు. వాళ్ళకైతే ఇది ఇంకా బాగా యూజ్ అవుతుందండి. మేము పొద్దు పొద్దున్నే అయితే తాగం. చలికాలం మాత్రం పిల్లలకి మేము కూడా తాగుతూ ఉంటాం కొద్దిగా వాటర్ని, వేడి వాటరు. కళాపెళ కళాపెళ కూడా మరుగుతున్నాయి అన్నమాట. ఇది ఒకసారి మీరు తీసుకొని చూడండి, చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. కంపెనీ వచ్చేసేసరికి గ్రీన్ చెఫ్ అండి, చాలా బాగుందన్నమాట. మిషన్ కూడా చాలా రోజులు బాగా పనిచేస్తుందని అయితే వాడిన వాళ్ళు చెప్తున్నారు. మనం ఇంకోసారి యూజ్ చేసి మళ్ళీ ఇంకోసారి వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తాను ఎంత బాగా నడుస్తుంది అని చెప్పేసి. ప్రస్తుతానికైతే చాలా బాగుందని అయితే అనిపించింది. అంటే ఇది తీసుకున్న ఒక టెన్ డేస్ అలా అవుతుంది. మనకి కావలసినంత హీట్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తానండి. Keep smiling.